సంతోషం. వారిని కూడా ఆహ్వానిస్తాం. ఇక్కడ వేదిక
రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు, సిఎస్ఐ హెచ్పిడి స్కూల్ ఆర్మూర్లో వీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు. General secretary of deaf employment చేస్తున్నాను.
2018 సంవత్సరం నుండి కూడా అది ఈ యొక్క ఇంటర్నేషనల్ డే ఆఫ్ the డెఫ్ను నిర్వహించుకుంటున్నాం. అందరం కూడా ఇండియన్ సైన్ లాంగ్వేజ్ గురించి విని ఉంటున్నాం. మన భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఇండియన్ సైన్ లాంగ్వేజ్ని గురించి ఆసక్తితో NEP national education programme 2020లో కూడా దాన్ని ఇంక్లూడ్ చేశారు. సైన్ లాంగ్వేజ్ వారి యొక్క హక్కుగాను వారికి స్కూళ్ళలో కూడా సైన్ లాంగ్వేజ్ ఇంట్రడ్యూస్ చేయడంలో I encourage everyone to learn the sign language alphabet from A to Z. మరి డెఫ్ వాళ్ళకి ఆల్ఫాబెట్స్ వస్తాయి, కానీ జనరల్ పబ్లిక్ అంటే హియరింగ్ వాళ్ళకి కూడా ఆల్ఫాబెట్స్ అట్లీస్ట్ రావాల్సిందిగా నేర్చుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అది ఏ, బి.
C, D, E, F, F, G, S, H. అంతే sir, correct. H, I, S, J, J. రెండు వేలు. O, P, P. డీకేమో complete, పీకి fine. Q, Q,
అది ఎల్లో ఆరెంజ్ షర్ట్ తీసుకో, అది గ్రీన్ వద్దు.
R, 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 S, S. ఈ రెండు చిటికెన వేళ్ళు మూడే. Hook. T, T, D, W, O. Viklang వైకల్యం గలవారు, మనోవైకల్యం గలవారు, orthopaedical handicap and deaf. Collector. Thank you. ఇక్కడ గదవ దగ్గర thank you.
So much. చదువుకునేటటువంటి పిల్లల గురించినటువంటి ఆలోచన బహుగా ఉంది.
క్లాసెస్ ఫస్ట్ వచ్చి సెవెంత్. ఆ తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఫర్దర్ స్టడీస్?
మామూలుగా అయితేనేమో 10th open school ద్వారా రాస్తారండి. 8 15 ఇయర్స్ దాటిన అయినప్పుడు సెవెంత్ అయిన తర్వాత కొంతమంది స్కూల్లో చదువుతారు. నైన్త్ క్లాస్ చదివిన తర్వాత ఓపెన్ స్కూల్ ద్వారా 10th రాస్తారు.
ఫర్దర్ వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్స్
హయ్యర్ ఎడ్యుకేషన్ లేదండి,
హైదరాబాదే.
హైదరాబాద్.
NIZAMABADలో మీరు ఎక్స్పెక్ట్ చేస్తలేను కూడా. ఇప్పుడు వీళ్ళు ఎక్కువ హయ్యెస్ట్గా ఏ డిగ్రీ హోల్డర్స్ వీళ్ళంతా? ఓకే ఓకే,
మన తమిళనాడు.
For the rights to sign language, it is essential for governments to comply with the UNCRPD Article 21 by legally recognizing their national sign languages by implementing its use across all areas of life. We can ensure that deaf people actively participate in society. 140, 140, 1950, 1950, 1950లో చదువుకున్నారు వారు. చదువుకొని సైన్ లాంగ్వేజ్లో నిష్ణాతులై ఇప్పుడు ఉన్నారంటే ఆ తనాన్ని చూసి మనందరికీ సంతోషం. అందరు చప్పట్లు.
First person to be educated. MLA గారు దయచేసి మీరు రెస్పాండ్ కావాల్సిందిగా మనం చేస్తాం.
National Day of Sign Language awareness celebration, Deaf Employees Welfare Association Nizamabad ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వేదిక మీద స్టేజ్ మీద ఉన్న సిడిపిఓ సౌందర్య గారికి, Disable Act committee member Ashwak గారికి, former principal HPD school Armoor Suryaprakash గారికి, పెద్దలు భూమయ్య గారికి, BJP district general secretary Lakshminarayana గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న మీ అందరికి కూడా ఈ International Day of Deaf Day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా సంతోషంగా ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తుల గురించి ఆలోచించే వ్యక్తి మోడీ గారు. ఈ International Day of Sign Language 2000 ఎప్పుడు స్టార్ట్ అయింది? 16, 2017 స్టార్ట్ అయింది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన 3 సంవత్సరాల తర్వాత అందరి గురించి ఆలోచించే వ్యక్తి. మీ అందరూ ఒక్కసారి హ్యాపీగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. భగవంతుడు ఏదైనా ఒక వ్యక్తికి ఏదో ఒక వైకల్యం, అంగవైకల్యం కావచ్చు, డెఫ్ కావచ్చు, లేదా ఇంకేదన్నా వైకల్యం ఉంటే దానికి రెండింతలు ఏదో రకంగా వారికి ఒక ఇన్స్పిరేషన్, అంటే ఇంకొక రకంగా భగవంతుడి బ్లెస్సింగ్ ఉంటుంది.
మీరందరూ కూడా, మనమందరం కూడా భగవంతుడి పుత్రుడమే. మీరు ఈ స్థాయికి వచ్చిందంటే మీ పట్టుదల, మీ మనోధైర్యం. మీ అందరికీ ఈ సందర్భంగా నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మీరు ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ డెఫ్ అసోసియేషన్ కానీ మీ ఇంకా ఏదన్నా అంగవైకల్యంకు సంబంధించిన ఏ అసోసియేషన్లకైనా కానీ నా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఏదైతే సార్ మీరు అడిగింది ఏంటి 37,000 ఏదో అన్నారు, ఎక్కడ ఇది zinc page 1 for money 37,000 రూపాయలది వీడియో కాన్ఫరెన్స్కి సంబంధించిన equipment for the deaf community educational initiatives. నా ట్రస్ట్ ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా ట్రస్ట్ ద్వారా డొనేట్ చేస్తామని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు అందరం కూడా నవరాత్రులలో ఉన్నాం. దసరా అయినాక 2 రోజులకు సార్ మీరు రాండి, 2 రోజులు మీరు రాండి నా దగ్గరికి. మా వేణు సంతోష్ మీరు కాంటాక్ట్ ఉంటారు. దసరా అయిన తర్వాత మీరు మన దగ్గరికి వచ్చినప్పుడు చూడొచ్చు. సంతోష్ తోటి మీరు కమ్యూనిటీ కాండి. ఇంకా మీరు మీ అసోసియేషన్కు ల్యాండ్ కావాలని అడిగింది. నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయండి. కలెక్టర్ గారికి మీ అసోసియేషన్ ల్యాండ్ కోసం వింటున్నా సార్?
కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయండి, copy to me, copy to MLA గారికి అని రాసేయండి. నేను కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తాను, కలెక్టర్ గారితో చర్చిస్తాను. తప్పకుండా ఈ అర్బనా నిజామాబాద్ గ్రామంలోనా లేదా ఆనుకోనున్న దగ్గరలో మీ అసోసియేషన్కు ప్లేస్ ఇవ్వడానికి నా వంతు కూడా సహకరిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకసారి ఈ శుభదినాన మీ అందరి మధ్యన వచ్చి ఈ సెలబ్రేషన్లో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరియు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ శరన్నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరి ఒకసారి మీ అందరి జీవితాల్లో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.